మెస్లో టిఫిన్ తిని బయటకొచ్చాడు హేమంత్. ఏమండి, ఈ పుస్తకం మరిచిపోయారు. మెస్లో పనిచేసే కుర్రాడు ఓ పుస్తకం అందించాడు. నేనా? ఆశ్చర్యం ప్రకటిస్తూ పుస్తకం వైపు చూశాడు హేమంత్. అమృతం కురిసిన రాత్రి, బాలగంగాధర తిలక్. పుస్తకాన్ని చూసి హేమంత్ కళ్ళు మెరిశాయి. కాని ఇది నాది కాదు అన్నాడు. ఈయన కాదులే, ఇందాకొచ్చాడే ఆ బుర్రమీసాల పెద్దాయన. కాలికొస్తదా ఏలికొత్తదా ఏదో కవిత్వం అంటూ విసిరికొట్టిపోయాడు. రారా, ఆ పుస్తకం వాడు గిరాటేసి పంజుడు అంది పెరవల నుండొచ్చి మెస్ నడుపుతున్న పెద్దావిడ ఆ కుర్రాణ్ణి. ఆ కుర్రాడు ఆ పుస్తకాన్ని పక్కన పడేసి తుర్రుమన్నాడు తిన్న ఎంగిలి ప్లేట్లు తీయడానికి. హేమంత్ పుస్తకం వైపు ఆర్తిగా చూశాడు. అట్ట ఎవరో తిన్నట్టు చిరుగుంది. అదృష్టం కొద్దీ టైటిలు, కవి పేరు చెక్కు చెదరలేదు. హేమంత్ ఆ పుస్తకాన్ని చేతిలోకి తీసుకుని నేను తీసుకెళ్ళనా అన్నాడు సంశయంగా చూస్తూ. శుభ్రంగానండి, మాకెందుకు అందావిడ సాగదీస్తూ. హేమంత్ పుస్తకాన్ని చేతిలోకి తీసుకుని ప్రేమగా అట్టని స్పర్శించాడు. ఇది వరలో తను తిలక్ కవితల్ని చాలాసార్లు చదివాడు. తనకెంతో ఇష్టం. బుక్ పేజీలు తిప్పుతూ వాచి చూసుకున్నాడు. 9:30 అయింది. ఇంకా ఆఫీస్ టైంకి గంటుంది. రూమ్కి వెళ్లాలనిపించలేదు. తాళం తీసి ఊరికే కూర్చోవాలి. అందుకే ఆఫీస్కి బయలుదేరాడు. హేమంత్ వెళ్లేసరికి యాదయ్య టేబుల్స్ క్లీన్ చేస్తున్నాడు. జర ఉండండి సారు అంటూ హేమంత్ టేబులు చైరు తుడిచి ఫ్యాన్ వేశాడు. బూజులు పట్టిన ఫ్యాను పిండి మరలా శబ్దం చేస్తూ తిరగసాగింది. హేమంత్ రిలాక్స్డ్గా కూర్చుని తిలక పుస్తకం తిరగేసాగాడు. అన్నీ తాను చదివిన కవితలే, కొన్ని కంఠస్థం కూడా వచ్చు. ఒకచోట అతని కళ్ళు ఆగిపోయాయి. నాకు మీ సాహిత్య వివాదాలు తెలియవు. నలుగురిని మంచి చేసుకోవడం అంతకన్నా తెలీదు. ఒక నిశార్ధ భాగంలో నక్షత్ర నివాహ గగనం ఓరగా భూమి మీద కొంగి ఏదో రహస్యం చెబుతున్న వేళ ఒంటరిగా నా గదిలో నేను మేల్కొని రాసుకుంటుంటాను. నా హృదయ స్పందన మాత్రం నాకు వినిపిస్తూ ఉంటుంది. ఎదురుగా గోడ మీద బల్లి ఏకాగ్రంగా నా కేసి చూస్తూ ఉంటుంది. కిటికీ అవతల ఫెరన్ మొక్క క్రీగంట కనిపెడుతూ ఉంటుంది. కీచురాళ్ల చప్పుడు. హే, వచ్చేసారా? హేమంత్ తలెత్తి చూశాడు. ఎదురుగా పద్మ గులాబీలు పట్టుకుని నవ్వుతూ. అప్పుడే వచ్చేశారన్నమాట, నాకన్నా ముందే. అతని టేబుల్ మీద ఒక ఎర్ర గులాబీ పెడుతూ నవ్వింది. ఇదేంటి? హేమంత్ పుస్తకం మూస్తూ చిరాగ్గా అన్నాడు. నిన్న చెప్పానుగా ఈరోజు గులాబీ పూలు తెస్తానని అంది. ఎదురుగా కూర్చుని అతను మూసిన పుస్తకాన్ని చొరవగా తీసుకుని పేజీలు తిప్పుతూ. నాకెందుకు, లేడీస్కివ్వండి. అబ్బో, ఆడాళ్ళకా, ఆళ్లతో నేను అసలు మాట్లాడను, అన్నింటికీ వంకలే అని హేమంత్ని పట్టించుకోకుండా పేజీలు తిరగేసింది. ఏంటో ఎవరితను ఏదో రాసేశాడు, ఉండండి అంటూ గబగబా వెళ్లి తన బ్యాగులోంచి ఒక డైరీ తీసి తిరిగొచ్చి కూర్చుని చదవండి అంటూ అతని ముందుకు తోసింది. ఏంటిది? హేమంత్ చిరాకుని అణుచుకుంటూ అడిగాడు. ఇతరుల డైరీ చదివే అలవాటు నాకు లేదు. అయ్యో, అది డైరీ కాదండి, నేను రాసిన కవితలు.
మీరు కవితలు రాస్తారా? ఆశ్చర్యపడుతూ పేజీలు తిప్పాడు. 2 పేజీలు తిప్పగానే అతనికి అర్థమైపోయింది. యాదయ్య, 2 ఛాయలుతే అంటూ 10 రూపాయల నోటు యాదయ్యకిచ్చి పంపి అతని చేతిలో డైరీ లాక్కొని ఇది చదవండి అంది ఒక పేజీ చూపిస్తూ. హేమంత్ అయిష్టంగానే ఆ పేజీ వైపు చూశాడు. చంద్రుడు ఆకాశంలో కనిపివ్వడం లేదు. నిసి నాలుగు వైపులా చీర చెంగుల్లా కమ్మేసుకుంది. అదిగో అక్కడ ఒక చోట వెలుగు దార, ఇదిగో ఇక్కడ ఈ మూల పొడిచేడు. నా కళ్ళకి వెండి పళ్ళంలా పట్టుబడ్డాడు. హేమంత్కి కడుపులో తిప్పింది. మీరే రాశారా? అవును. పద్మ నల్లటి మొహం సిగ్గుతో వైలెట్ రంగు తిరిగింది. బాగుంది. డైరీ ఆమె ముందుకు తోసి మళ్లీ తిలకనందుకున్నాడు. ఎలాగుంది? బాగున్నాయి పొడిగా అనేసి లేచి వెళ్ళబోతుంటే, అదేంటి నేను చాయ్ తెప్పిస్తుంటే అంది పద్మ చిరుకోపంగా. హేమంత్ దిక్కుతోచక కూర్చున్నాడు. ఇదిగో ఇది చదవండి అంతలోకి అంటూ డైరీ ముందుకు తోసింది. ఏంటిది? చూడండి తెలుస్తాది. హేమంత్ ఆ పేజీ వైపు చూశాడు. గుచ్చాం అని హెడ్డింగ్తో రాసిన కవితది. గుచ్చెమా? పూలగుచ్చం అని మురిపెంగా నవ్వింది పద్మ. బాగుంది. ఏంటది చదవలేదుగా? టైటిల్ చూస్తేనే అర్థమైంది. అయినా మీకు కవిత్వం రాయడానికి స్ఫూర్తి ఎవరు అన్నాడు హేమంత్. స్టాఫ్ ఒక్కొక్కరే రావడం మొదలవడంతో హేమంత్కి కాస్త ఊపిరాడినట్లయింది. ఏమో నాకు అలా రాయాలనిపించేస్తుంది. ఓహో అన్నాడు. అప్పుడే సీట్లో వచ్చి కూర్చున్న సూపరింటెండెంట్ ముకుందం ముక్కుపొడం ఎగబిలుస్తూ. వనజ కిసుక్కున నవ్వింది అటెండెన్స్ రిజిస్టర్లో సంతకం పెడుతూ. పద్మకి ఒళ్ళు మండింది. మా వీధిలో నాకెంతమంది ఫ్యాన్స్ ఉన్నారో తెలుసా? అవునా? ఏ పత్రికలో వచ్చాయమ్మా నీ కవితలు? మాకు చెప్పనైనా చెప్పావు కాదు అన్నాడు ముకుందం వెటకారంగా నవ్వుతూ. వారం వారం మా ఇంట్లో సాయిబాబా భజన చేస్తాం కదా, అప్పుడు చదువుతాను. అదేనా భజనంటే అంది సుధారాణి నవ్వుతూ. పద్మమొహం కోపంతో ఇంకా నలబడిపోయింది. చూడండి పద్మగారు, ముందు అక్షరాలు నేర్చుకుంటే కవిత్వం రాయడం ఎంతసేపు, ఆ పని మీద ఉండండి అంటూ సీట్లోంచి టక్కున లేచి వెళ్లిపోయాడు హేమంత్. పద్మమొహం చెక్కు తీయని కందగడ్డలా పెట్టుకుని సీట్లోంచి లేచి వెళుతుంటే, అమ్మా పువ్వు, గులాబీ పువ్వు తీసుకెళ్ళు అన్నాడు బాలయ్య చీఫ్ ఇంజనీర్ దగ్గర నుండి ఫైల్ తీసుకొస్తూ. పద్మ కొరకొరా చూస్తూ పువ్వు తీసుకుని సీట్లోకెళ్ళింది కసిగా. బావ రామారావు రాసిన ఉత్తరం హేమంత్ని తీవ్ర అశాంతికి గురిచేసింది. చేస్తున్న వ్యాపారంలో నష్టం వచ్చి ఇంటి మీద అప్పు చేసినట్లు, అది నెలాఖరుకి కట్టకపోతే ఇల్లు జప్తవుతుందని, వీలైతే అప్పుగా సాయం చేయమని. హేమంత్కి దిక్కు తోచలేదు. తన సర్వీసులో కొత్తగా చేరాడు, లోన్ దొరకదు. కానీ బావగారు ఎప్పుడూ ఒక రూపాయి కూడా అడిగి ఎరుగరు. తనకు తండ్రిలాంటివాడు. ఎంత కష్టమొచ్చి నోరు తెరిచారో. ఆ రాత్రి రాజేశ్వరి ఫోన్ చేసింది. ఒరే తమ్ముడు, ఈ మధ్య మీ బావగారేంటో దిగులుగా ఉన్నారా, అడిగితే ఏం చెప్పరు, భోజనం కూడా సరిగ్గా చేయడం లేదు, ఒకసారి కనుక్కో, నీకన్నా నిజం చెబుతారేమో.
అక్క మాటలకి మరింత బాధ కలిగింది హేమంత్కి. ఇంటి గురించి, ఆర్థిక విషయాల గురించి అసలెప్పుడూ ఏమీ పట్టించుకుని ఎరగని హేమంత్ మొదటిసారి తన నిస్సహాయతకి సిగ్గుపడ్డాడు. మళ్లీ తల్లి గుర్తొచ్చింది. ఎప్పుడూ చిరుబురులాడుతూ ఏమాత్రం ఇంటిని పట్టించుకొని తండ్రితో వేగుతూ తామందర్నీ ఎలా ఆదరంగా చూసుకోగలిగిందో ఆలోచించే కొలది ఆశ్చర్యం వేసింది హేమంత్కి. తలగడ వేసుకుని చాప మీద పడుకుని తిలక్ పుస్తకం చేతిలోకి తీసుకున్నాడు. వెంటనే పద్మ కవిత్వం గుర్తొచ్చి పుస్తకం పక్కన పెట్టేశాడు. రమేష్ గారిని అడిగితే అమ్మో, ఆ వంకన తనని వాడుకోవడానికి ప్రయత్నిస్తాడేమో, అయినా తప్పదు, ప్రయత్నం చేయాలి కదా అనుకుని నిద్రకి ప్రయత్నించాడు హేమంత్. తను పిలవకుండానే రూంలోకొచ్చిన హేమంత్ని చూసి చాలా సంతోషపడిపోయాడు రమేష్ బాబు. రా హేమంత్, రారా, నిన్నసలు కనిపించడం లేదు అన్నాడు సాదరంగా. హేమంత్ కొంచెం సంశయంగా చూస్తూ కూర్చున్నాడు. రమేష్ అతన్ని గమనిస్తూ, ఏం జరిగింది, ఏమైనా ప్రాబ్లమా అన్నాడు సందేహిస్తూ. అవునన్నట్లుగా తల పంకించాడు హేమంత్. ఏంటో చెప్పు, నేను నీకు బ్రదర్ లాంటి వాణ్ణి, నా దగ్గర హెజిటేషన్స్ వద్దు అన్నాడు ఎంతో ఆదరం చూపిస్తూ. హేమంత్ టూకీగా పరిస్థితి వివరించాడు. అంత పెద్ద అమౌంటా? నాకు పెద్ద కష్టం కాదు గాని ఎప్పటికప్పుడు ఇంట్రెస్ట్లకి ఇచ్చేస్తుంటాను. ఓ పని చేద్దాం, పద్మని అడిగి చూద్దాం. హేమంత్ నొసలు చిట్లించాడు. పద్మగారినా అన్నాడు అయిష్టంగా. అవును, నా దగ్గర 3%కు తీసుకుని తను 5%కు అప్పులిస్తుంది అంటూ బెల్ కొట్టాడు. వద్దు సార్, ఆవిడ్ని అడగడం ఇష్టం లేదు అన్నాడు కంగారుగా హేమంత్. ఇంతలో బాలయ్య రానే వచ్చాడు. పద్మగారిని పిలువు. బాలయ్య ఇద్దరి వైపు అదోలా చూసి రివ్వును వెళ్ళాడు. వద్దండి అన్నాడు హేమంత్ మళ్ళీ. ఇంతలో పద్మ రానే వచ్చింది. ఏంటి సార్ అంటూ. కూర్చో అన్నాడు రమేష్ ఏకవచనంలో. పద్మ మెలికలు తిరుగుతూ హేమంత్ పక్క చైర్లో కూర్చుంది. కొంచెం డబ్బు కావాలి అన్నాడు రమేష్. ఎంత అంది హేమంత్ వైపు ప్రీగంట చూస్తూ. 1,00,000 ఉందా? ఎవరికి? ఎవరికైతే నేనులే, నాకే అనుకోరాదు అన్నాడు రమేష్ విసుగ్గా. బాగుంది, మీ డబ్బే మీరు అడుగుతున్నారా? మీకైతే 10% అంది పద్మ వంకర నవ్వు నవ్వుతూ. సరిగ్గా చెప్పు, ఎవరికి కావాలో వాళ్ళు అడగొచ్చు కదా. హేమంత్ వైపు ఓలు చూపులు చూస్తూ నవ్వింది పద్మ. అయినా చూడాలి సార్, మొన్న శర్మగారి కూతురు పెళ్ళంటే ఉన్నదంతా ఇచ్చేశాను అంది తిరిగి. బెట్టు చేకు, నీ దగ్గర ఉండే ఉంటాయి, నువ్వు చేయని వ్యాపారమే ఉంది. ఏంటి సార్ అలా అంటారు? హేమంత్కి సంభాషణంతా చాలా చిరాగ్గా ఉంది. సరుణ పైకి లేచి నిలబడి వద్దు సార్ అంటూ లేచి వెళ్ళిపోయాడు. అబ్బో, 1,00,000 రూపాయలకి గతిలేదు గాని అని సన్నగా రాగం తీస్తూ బయటకొచ్చింది పద్మ. హేమంత్ సీట్లో కూర్చుని ఫైళ్లు డీల్ చేయడానికి ప్రయత్నిస్తున్నాడే గాని మనసంతా చిరాగ్గా అయిపోయింది.
రమేష్ బాబు మీద చాలా కోపం వచ్చింది. ఏదో స్నేహంగా సహాయం చేస్తాడని వెళితే అంతా ఫస్ట్ చేశాడు. ఏంటిదంతా? ఈ ఆఫీసులో జరగని వ్యాపారాలు లేవా? గవర్నమెంట్ ఆఫీసులు ఇంత అధోగతిలో ఉంటాయా అనుకున్నాడు విసుగ్గా. ఇంతలో అకౌంట్ సెక్షన్ అటెండర్ రాజీ వచ్చి, రండి సార్లు, పూజ జరుగుతోంది అన్నాడు అందర్నీ. సెక్షన్ అంతా బిలబిలా లేచారు ఎక్కడి ఫైళ్ళు అక్కడ వదిలేసి. రమేష్ బాబు కూడా ఛాంబర్లోంచి బయటకొచ్చి, రా హేమంత్, పూజకెళదాం అన్నాడు. పూజ? ఆశ్చర్యపోతూ అడిగాడు హేమంత్. అవును, దసరా నవరాత్రులు కదా, మన అకౌంట్ సెక్షన్లో ఈ 9 రోజులు ఘనంగా పూజలు జరుగుతాయి అంటూ హేమంత్ చేయి పట్టుకుని లాక్కెళ్లాడు. అప్పటికే పెద్ద క్యూ ఉంది. అకౌంట్ సెక్షన్ రూపమే మారిపోయింది. స్టాఫ్ కుర్చీలు, టేబుల్స్ అన్నీ ఓ పక్కకు తోసేసి పూలతో సెక్షన్ అంతా డెకరేట్ చేశారు. దుర్గాదేవి అవతారాల పటాలన్నీ గోడలు తగిలించి దండలు వేశారు. అచ్చం ఒక గుడిలా ఉంది సెక్షన్. ముఖ్యంగా accounts section superintendent Kanakalingam, cashier Musalayya ఎర్రటి పంచెలు గట్టి నొసలంతా వడియాలు పెట్టినట్లు గోల్డెని బొట్లు పెట్టుకుని అర్ధనిమిళిత నేత్రాలతో నిలబడి అందరికీ తీర్థప్రసాదాలు ఇస్తున్నారు. అక్కడి పరిస్థితి చూసి తెల్లబోయాడు హేమంత్. ఆఫీసుల్లో ఇలా పూజలు చేస్తారని అతనికి అసలు తెలీదు. ఇదేంటి ఆఫీసుల్లో ఇలా అన్నాడు తను చూస్తోంది జీర్ణించుకోలేక. అంతే, ఇక్కడ ఎందుకొచ్చిందో ఏమో గాని మన హైదరాబాద్లో ఇలానే చేస్తారు, రా ప్రసాదం తీసుకుందు గాని అంటూ రమేష్ బాబు షూ తీసి భక్తిగా వంగి లోపలికి వెళ్ళాడు. సీదా ఫన్ అంటూ అక్కడే కారిడార్ గ్రిల్కి జారబడి నవ్వింది ప్రియా. హేమంత్ కూడా నవ్వుతూ, what is this Priya అన్నాడు పక్కకెళ్లి నిలబడుతూ. చూసారా, 2 రెళ్లంతా అంటే చెప్పలేని కనకలింగం గారికి ఎంత డిమాండో ఈ 10 రోజులు, దేవుడి రిప్రజెంటేటివ్ కదూ అంటూ నవ్వింది. అప్పుడే అక్కడికొచ్చిన సుధారాణి. రికార్డ్ అసిస్టెంట్ అలివేలు హారతి పాటలు పాడింది. పదండి కాసేపు క్యాంటీన్కి పోదాం, ఇంకాసేపటికి పూనకాలొచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు అంది సుధారాణి. హేమంత్ కూడా నవ్వుతూ అక్కడి నుంచి తప్పుకున్నాడు. వరుసగా 3 రోజులు సెలవులు రావడంతో ఊరికి బయలుదేరాడు హేమంత్. వెళుతున్నాడే కాని మనసు మనసులో లేదు. డబ్బుతో వెళ్లలేకపోతున్నాడు. బావగారు ఎంత ఆశ పెట్టుకుని చూస్తున్నారో ఏం చెప్పాలి? తమ్ముణ్ణి చూడగానే ఎంతో ఆనందంగా ఎదురొచ్చింది రాజేశ్వరి. రామారావు కూడా ఆదరంగా పలకరించి చేతిలో బ్యాగ్ అందుకున్నాడు. అప్పటికే శ్రీదేవి, సరస్వతి సంసారాలతో సహా వచ్చేశారు. ఇల్లంతా పండగ వాతావరణంతో కళకళ్లాడుతోంది. హేమంత్ హైదరాబాద్ నుండి తీసుకెళ్లిన గాజులు, స్వీట్సు రాజేశ్వరి చేతికిచ్చాడు. స్నానం చేసి తండ్రి దగ్గరికెళ్లి కూర్చున్నాడు. అతను తన కోర్టు కాగితాలు చూసుకుంటూ, ఎలా ఏడ్చావు? సిగరెట్లు బాగా తాగుతున్నావా? ఆ పెదాలలా ఏడ్చేయంటి నల్లగా అన్నాడు. హేమంత్ జవాబు చెప్పలేదు. ఆరోగ్యం ఎలా ఉంది నాన్నగారు అన్నాడు మెల్లగా. కనపడడం లేదు, శుభ్రంగా దెబ్బరొట్లా ఉన్నాను. ఇదిగో రేపో మాపో మనం గెలుస్తాం చూస్తుండు. ఆ బీచ్ రోడ్లో పెద్ద మేడలోకి వెళ్ళిపోతాం అన్నాడాయన. రాజేశ్వరి గుమ్మం దగ్గర నిలబడి తమ్ముణ్ణి రమ్మన్నట్టుగా సైగ చేసింది. హేమంత్ లేచి వెళ్ళాడు.
రారా భోంచేద్దుగాని. ఆయన శ్వాస ఆశ కూడా దిక్కుమాల కొంపే. అమ్మని ఒక్కసారి కూడా తలుచుకోడు మహానుభావుడు అంది కోపంగా. అందరూ కలిసి భోజనాలు చేశాక సరోజిని అంటే ఎలా ఉంది అని అడిగాడు. ఉంది, వెళ్ళి చూసిరా, ఎప్పుడెళ్ళినా నీ సంగతి అడుగుతుంది అంది రాజేశ్వరి. హేమంత్ ఆమెకని ఒక చీర కొన్నాడు. అది తీసుకుని సరోజిని ఇంటి తలుపు తట్టాడు. ఎప్పుడూ తలుపు కొట్టే అవసరం లేకుండా వీధిలోనే కూర్చునుండే సరోజిని ఇంటి తలుపులు మూసుండడం హేమంత్కి బాధగా అనిపించింది. సరోజిని తలుపు తీసి ఎవరు అంది గుర్తుపట్టినట్లుగా. నేనంటే హేమంత్ని. ఓరి నువ్వారా, ఏవంతు రారా, ఎప్పుడొచ్చావు అంది కుర్చీ ముందుకు జరిపి. హేమంత్ చీర ప్యాకెట్ ఆవిడకి అందించి కూర్చున్నాడు. ఏంటివి అంటూ ప్యాకెట్లోంచి చీర తీసి చూసింది. ఏంట్రా నాకిప్పుడు ఎందుకురా చీర అంది బాధగా. ఇప్పుడు మీ అమ్ముండుంటే ఎంత సంతోషించేదిరా, ఏంటో దాని అదృష్టం నిన్ను ప్రయోజకుడిగా చూడలేకపోయింది. ఈరోజు ఈ చీర దానికిచ్చుంటే ఎంత ఆనందపడేది. సర్లే ఎలాగుందక్కడా, బాగున్నావురా అంది గెడ్డం పుణుకుతూ. హేమంత్ తలాడించాడు. ఆడెళ్ళిపోయాడుగా, నా బతుకెట్టా బండ్లయింది. యాదవ బాగా చూసుకునేవాడు. నేనే ఆడితో పోలేక ఆడు లేకుండా ఉండలేక దిక్కుమాలిన బతుకనుకో. అసలు అంత ప్రేమించకూడదనుకో. ఏం పెళ్ళిళ్ళరా, ఒకళ్ళ మీద ఒకళ్ళు వాలిపోవడం, ఒకళ్ళు పోయాక మరొకళ్ళు చావలేక బతకడం అంటూ నిట్టూర్చింది సరోజిని. అది సర్లే, మీ బావగాని ఏమన్నా చెప్పాడా? దేని గురించి అంటే అన్నాడు హేమంత్. సరోజిని అటు ఇటు చూసి, రామారావు ఇబ్బందుల్లో ఉన్నాడ్రా, ఇంటి మీద అప్పుంది, నాకు మీ అక్క చెప్పలేదనుకో, వేరే వాళ్ళ వల్ల తెలిసింది అంది కొంచెం స్వరం తగ్గించి. హేమంత్ అవునన్నట్టు తల పంకించాడు. నిన్నగాక మొన్న ఉద్యోగంలో చేరినోడివి, నీకెక్కడి నుంచి వస్తాయిరా, అందుకే నేనొకటి అనుకుంటున్నా. హేమంత్ ఆమె వైపు ఆశ్చర్యంగా చూశాడు. సరోజిని కొంచెం ముందుకు జరిగి అటు ఇటు చూస్తూ, ఆ సుబ్బారావు లేడు అంది. సుబ్బారావా? ఆడేరా, ఇది పక్క కాగితాలు ఎరుకునేవాడు. ఏ పని చేస్తే ఏంట్లే, బాగా గడించాడు. ఇప్పటికీ కాస్త అన్నం ఉంటే పెడతావేంటి అని అడుగుతాడు. మీ మామకి సేతుళ్లే, ఆడి దగ్గర తీసుకుని మీ మామకిచ్చాయి, అప్పు తీసుకున్నట్లు తెలియని మాకు అంది. హేమంత్ తెలబోయినట్లుగా ఆమె మాటలు వింటున్నాడు. నాకిస్తాడా అన్నాడు ఆశ్చర్యంగా. ఎందుకెవడు, వడ్డీస్తే గాడిద కన్నా ఇస్తాడు. సరే సరే కాదురా, ఏమన్నా కుదవ పెట్టాలా? కుదవా? నా దగ్గరేముంది? మరదే చెబుతుంటా, తాకట్టుకి నా కొంప అడ్డేత్తా, వడ్డీ డబ్బులు మాత్రం నువ్వు ఇప్పించు. ఇది మూడోవాడికి తెలియకూడదు, సుబ్బారావు కూడా నా కోసమే చెబుతా అంది సరోజ. హేమంత్ నిర్ఘాంతపోయి చూశాడు. వద్దంటే ఇప్పటికే మేం నీకెంతగానో రుణపడిపోయాం. నీ నిలువ నీడ మీద కూడా మా నీడ పడకూడదు. యారోయ్, మాటలు జోరుగా వస్తున్నాయి. సరే నేనివ్వను, ఎక్కడి నుంచి తెత్తావు? మీ మామ నీడ పోగొట్టి మీ అక్కను రోడ్డు మీద కూర్చోబెడతావా చెప్పు. హేమంత్ జవాబు చెప్పలేక తలదించుకున్నాడు. సరోజిని అతని కాలు మీద చెయ్యేసి, ఏట్రా అలా మొహం ఎలాడేసుకున్నావు? నా మాటను, నేనా ఒంటిదాన్ని, ఏమవుతాది? పరిస్థితులు చక్కబడ్డాక ఇల్లు ఇడిపించేయచ్చు. ఆనాక మీ బావేమన్నా చేసుకుంటే ఏడి సత్తావు.
హేమంత్కి అవుననక తప్పలేదు. ఆ మర్నాడు సుబ్బారావుని పిలిపించింది సరోజిని. రాతకోతలైపోయాయి. డబ్బు తెచ్చిచ్చాడు సుబ్బారావు. అతను వెళ్ళగానే హేమంత్ని పిలిచి డబ్బు చేతికిచ్చింది సరోజిని. కృతజ్ఞతతో అతని కళ్ళు తడయ్యాయి. ఆంటీ అన్నాడు గద్గదంగా. అంతకన్నా ఏం మాట్లాడాలో తెలియలేదు హేమంత్కి. ఏంట్రా ఏటా కన్నీళ్లు? నా ఒళ్ళో వేసుకుని పెంచిన ఎదవలరా మీరు. మీ అమ్మ ఎంత మంచిదని మిమ్మల్ని నా పిల్లల్లా చూసుకుంటానని అన్నాన్రా దాంతో. ఎల్లా ముందు పనిచూడు, అసలే అవతలోడు మార్వాడీ ఎదవా అంది జారిన ముడి సరిచేసుకుంటూ. హేమంత్ తలూపి ఇంటికి బయలుదేరాడు. హేమంత్ చేసిన సహాయానికి కన్నీటి పర్యంతమయ్యాడు రామారావు. నిన్నడగడానికి సిగ్గుపడ్డాను హేమంత్, తొందరలోనే. మావయ్య, ముందు ఇంటి సంగతి చూడు. నీ అభిమానాన్ని ప్రేమని ఏ డబ్బుతో కొలవాలి అన్నాడు హేమంత్. ఇద్దరూ కలిసి వెళ్లి అప్పు వడ్డీతో సహా జమ చేసి ఇంటి కాగితాలు తెచ్చుకున్నారు. ఆ సంగతి మూడో కంటికి తెలియకుండా ఒక్క సరోజిని ఆంటీకి తప్పిస్తే దసరా నిజంగానే సరదాగానే జరిగిపోయింది. పండగైన మర్నాడు హేమంత్ హైదరాబాద్ బయలుదేరాడు. సరోజిని కూడా బయటకొచ్చి నిలబడింది. అందరికీ చెప్పి సరోజిని దగ్గరకు వచ్చాడు హేమంత్. ఆంటీ ఎల్లిరారా, ఊరికే ఏదో ఉపకారం చేశానని ఇదే పోకు, వడ్డీ మాత్రం నెల నెలా పంపు, జాగ్రత్త. సరే అన్నట్టుగా బుద్ధిగా తలూపాడు హేమంత్. ఏంట్రా ఆఫీసులో కూడా ఇలాగే తలదించుకుని కూర్చుంటున్నావా? సరోజిని ప్రశ్నకి తల అడ్డంగా ఊపి నవ్వాడు. ఎవర్నీ ప్రేమించలేదా? ఏంటత్తా మళ్ళీ మొదలెట్టావు అంది రాజేశ్వరొచ్చి చిరుకోపంగా. ఏ ఏమన్నా తప్పన్నానా? నువ్వు నీ మామతో సరసాలాడడం నాకు తెలియదనుకున్నావా? ఏ వయసుకు ఆ ముచ్చట, నువ్వు కానీరా, లేకపోతే అత్తా అని గట్టిగా అరిచింది రాజేశ్వరి. అందరూ నవ్వుతుండగా ఆటో కదిలింది. ఇంటి నుంచి తిరిగొచ్చాక చాలా ఒంటరితనంగా అనిపించింది హేమంత్కి. అక్కయ్యలతో, పిల్లలతో, బావగారులతో పండగ సందడిగా సరదాగా గడిచిపోయింది. దానికి మూల కారణం సరోజిని ఆంటీ. ఆమె గాక సహాయం చేయకపోతే ఏం జరిగేదో. దేవుడు ఆమె రూపంలో తమని కాపాడుతున్నాడేమో. ఛీ, ఇప్పుడు కూడా స్వార్థమే ఆమె చేసిన సహాయాన్ని దేవుడికి ఆపాదించడం. ఆమె దేవుడు. అవును. హేమంత్ నిద్రపోదామని పక్కకు ఒత్తిగిల్లాడు. కానీ నిద్ర రావడం లేదు. ఏదో అస్పష్టమైన భావనలు. సరోజిని ఆంటీ వచ్చేటప్పుడు అన్న మాటలు గుర్తొచ్చాయి. పెదవులు సన్నగా విచ్చుకున్నాయి. ప్రేమించాలట, లేకపోతే ఆంటీ ఏమనాలనుకుందో గుర్తొచ్చి నవ్వుకున్నాడు. ప్రేమించాలని ఎవరైనా ప్రేమిస్తారా? ఎన్ని సంవత్సరాలు ఎదురుచూసినా తటస్థపడిన ప్రేమ ఒక్క నిమిషంలో వచ్చి మనసులో తిష్ట వేస్తుందని, క్షణాల్లో మర్రివృక్షంలా పెరిగి ఊడలుంటుందని అంటారు కవులు, రచయితలు. ఏమో, తనకింతవరకు అలాంటి అనుభవం లేదు. హేమంత్ ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకున్నాడు. ఆ క్షణం అతనికి తెలీదు ఆ మర్నాటి సంఘటన తన జీవితాన్ని ఎంతగానో ప్రభావితం చేస్తుందని.
పొద్దుటే ఎన్నడూ లేంది అద్దంలో మరోసారి చూసుకున్నాడు ముఖాన్ని. అందంగానే ఉన్నాడు తను. బ్లూయిష్ షర్టు తన ఒంటి మీద అతికినట్లుంది. పెదవులపైన మీసం నగిషి పెట్టినట్లుంది. కళ్ళు నవ్వుతున్నాయి. ఒత్తైన క్రాఫ్ నిర్లక్ష్యంగా ఎగదోసి రూమ్ తాళం వేసి బయటకొచ్చాడు. వాతావరణం చల్లగా ఉంది. శరత్కాలపు మేఘాలు ఆకాశాన్ని కమ్ముకునున్నాయి. ఏవో రొమాంటిక్ థాట్స్. మనసు ఉత్సాహంగా ఉంది. రెండు ప్యాంటు పాకెట్ జేబుల్లోనూ చేతులుంచి ఒక కాలితో అడ్డం వచ్చిన రాయిని తన్ని ముందుకు నడిచాడు. ఆఫీసు చేరగానే మామూలే. సెలవుల తర్వాత రావడంతో అందరూ ఒకరికొకరు ఈద్ ముబారక్ చెప్పుకుంటున్నారు. పద్మ అందరికీ గోరుమిట్లు పంచింది. ఏంటమ్మా ఇవి, అరిసెలు తేకూడదు అన్నాడు అరిచేతిలో ఉన్న గోరుమిటిని ఎగాదిగా చూస్తూ ముకుందం. మరే అప్పుడు గాని నాస్తంతా ఆరిపోదు అంది పద్మ వంకరగా. పోన్లేమ్మా, రమేష్ బాబు గారి కన్నా ఇవ్వు అన్నాడు ముకుందం గోరుమిట్టు నోట్లో వేసుకుని చప్పరిస్తూ. హేమంత్ కూడా మానసికంగా ఒక అవ్యక్తమైన ఆనందంతో ఉన్నాడేమో పద్మని కసురుకోకుండా ఆవిడిచ్చిన 3 గోరుమిట్లు తీసుకున్నాడు. ఏంటయ్యా ఇంటికెళ్ళొచ్చావు, పెళ్లి కాని కుదిరిందా, మంచి హుషారు మీదున్నావు అన్నాడు ముకుందం హేమంత్ని ఎగాదిగా చూస్తూ. పెళ్లి కుదిరితే ఎవరైనా హుషారుగా ఉంటారా ముకుందం గారు అన్నాడు హేమంత్ నవ్వుతూ. మరి ప్రేమ అంది సుధారాణి నవ్వుతూ. హేమంత్ ఏదో అనబోతుండగా సరుణ హాల్లోకొచ్చిందో అమ్మాయి. వస్తూనే మిస్టర్ రమేష్ బాబు ఎక్కడా అంది అందరి వైపు చూస్తూ. అందరి దృష్టి ఆమె మీద పడింది. ఎరుపు తెలుపు మేళవింపులతో ఉన్న రాసిల్కు చుడీదార్ వేసుకుంది. ఆమె వయసు ఒక 25 అంతకన్నా తక్కువ ఉండొచ్చు. ఒకలాంటి గోధుమ రంగు చర్మం మెరుస్తూ ఉంది. చాలా మెత్తటి పట్టులాంటి జుట్టు మెరుస్తూ గాలికి కదులుతోంది. నిజం చెప్పాలంటే ఆ అమ్మాయిలో అందం కన్నా ఆకర్షణ మెండుగా కనిపిస్తోంది. మొట్టమొదటిసారిగా హేమంత్లో ఏదో అనుకోని కదలిక కలిగింది. ఎవరు చెప్పరేం? ఆమె కసిరినట్లు అడిగింది. హేమంత్ అసంకల్పితంగా వేలు పెట్టి రమేష్ బాబు క్యాబిన్ వైపు చూపించాడు. ఆమె సరుణ ఒక నాగిన్లా క్యాబిన్ వైపు వెళ్ళింది. ఎవరు? అందరి మొహాల్లో కుతూహలం. కొత్త అపాయింట్మెంటా అని అడిగింది పద్మ. నా బొంద, నాకు తెలియకుండా ఎవరు అపాయింట్ అవుతారు అన్నాడు ముకుందం. హేమంత్ ఎవరి మాటలు వినే స్థితిలో లేడు. మనసు ఆ అమ్మాయి వెంటే పరిగెత్తింది. అందుకే అసంకల్పితంగా ఫైల్ తీసుకుని రమేష్ బాబు పిలవకపోయినా క్యాబిన్లోకి వెళ్ళాడు. వెళ్లగానే అక్కడి దృశ్యం చూసి అవాక్కైపోయాడు. రమేష్ బాబు నిలబడి గజగజ వణుకుతున్నాడు. అతని మొహాన ఒక చీర వేలాడుతోంది. Stupid, what you think about ladies? ఆమె అతని కాలర్ పట్టుకోబోతుండగా గబాల్న చేతిలో ఫైలు టేబుల్ మీద పడేసి అడ్డంగా చేతులు పెట్టి నిలబడ్డాడు హేమంత్. ఏంటండిది ఆఫీసు, అతనెవరనుకుంటున్నారు? మా సెక్షన్ హెడ్ అన్నాడు హేమంత్ కోపంగా. ఆమె హేమంత్ వైపు నిరసనగా చూసింది. ఓహో ఆఫీసరా, నాకు తెలీదు అంది కోపంగా. అదంతా ఏం వద్దు హేమంత్, ఆవిడ్ని దయచేసి బయట పంపు అన్నాడు రమేష్ బాబు వణుకుతూ. రండి బయటకెళ్ళి మాట్లాడుకుందాం అన్నాడు హేమంత్ ఆ అమ్మాయిని బ్రతిమలాడుతున్న ధోరణిలో. మీరెవరు? అతని చెంచానా? అతనేం చేశాడో తెలుసా?
అదంతా ఏం వద్దు, ముందు కూలవండి, రండి బయట మాట్లాడుకుందాం అన్నాడు హేమంత్ ఆమెకి బయటికి దారి చూపిస్తూ. ఆ అమ్మాయి సరున బయటకొస్తూ మళ్లీ రమేష్ బాబు వైపు వేలు చూపిస్తూ బీ కేర్ఫుల్ అంది. హేమంత్ ఆమెని వారిస్తూ ప్లీజ్ స్టాఫ్ చూస్తే బాగోదు అన్నాడు మెల్లగా. ఆమె హేమంత్ వైపు అదోలా చూసి విసవిసా మెట్లు దిగింది. ఆ వెనకే హేమంత్ అనుసరిస్తూ మేడం అసలేం జరిగింది అన్నాడు. ఆమె అతన్ని నిరసనగా చూస్తూ మళ్ళీ మీకు చెప్పాలా? పోన్లేండి, let us have coffee రండి అన్నాడు వేడుకోలుగా. అవసరం లేదు అంటూ ఆమె అక్కడే పెట్టిన స్కూటీ స్టార్ట్ చేసింది. మీ పేరైనా? అపలమ్మ అంది విసురుగా వెళ్ళిపోతూ. ఓకే బాయ్ అపలమ్మ గారు అన్నాడు హేమంత్ చెయ్యి గాలిలో ఊపుతూ. ఆమె అదేం వినిపించుకున్నట్లుగా లేదు. స్కూటీ కనుమరుగైంది. హేమంత్కి ఒక కల అకస్మాత్తుగా చెదిరిపోయినట్లయింది. జరిగింది అసలు పట్టించుకోకుండా ఆమె గురించే ఆలోచిస్తూ సీటు దగ్గరకొచ్చాడు. ఎవరండి ఆవిడ, ఏం మాట్లాడింది అని అడిగాడు కొలీగ్ ఒకతను. తెలీదు. మరి కూడా వెళ్లారుగా అంది పద్మ ఆరాగా. అమ్మాయి కదా వెళ్ళాళ్లే అన్నాడు ముకుందం. హేమంత్కి వీళ్ల ప్రశ్నలకి ఇంకోసారైతే కోపమొచ్చుండేదేమో, కాని ఈసారి వాళ్ల ప్రశ్నలు అసలు అతని మనసు దాకా వెళ్ళనేలేదు. హేమంత్ సార్, రమేష్ సార్ పిలుస్తున్నారు అన్నాడు యాదయ్య. ఆ రోజు బాలయ్య సెలవులో ఉండడం రమేష్ బాబు అదృష్టమని చెప్పుకోవాలి. హేమంత్ లోనికి వెళ్ళగానే రమేష్ కాళ్లు పట్టుకున్నంత పనిచేశాడు. ఏంటిది సార్, ఏం జరిగింది అన్నాడు హేమంత్ అతన్ని వారిస్తూ. ఈ అమ్మాయి నా క్లాస్మేట్, అప్పట్లో నన్ను ప్రేమించింది. నేను ఆ ఉద్దేశంతో చూడలేదు, కానీ ఈ మధ్య ఒక జర్నీలో కనిపించింది. అప్పటినుంచి నన్ను పెళ్లి చేసుకోమని వేధిస్తోంది. నేను కాదన్నానని ఇదిగో ఇలా అల్లరి చేస్తోంది అన్నాడు వణికిపోతూ. హేమంత్కి అతని మాటలు నమ్మశక్యంగా కనిపించలేదు. ఆమె రమేష్ బాబు కన్నా చాలా చిన్నదిగా కనబడుతోంది. మరి ఆ చీర కథేంటా అని అడగాలనిపించింది, కానీ బాగోదని ఊరుకున్నాడు. కానీ మీకు పెళ్ళైంది కదా సార్ అన్నాడు. అదే చెబుతుంటే విందే, రెండో భార్యగానన్నా ఉంటుందట. కాదన్నానని అంత రగడ చేసిందో చూడు. స్టాఫ్కి నువ్వే ఏదో ఒకటి చెప్పు, లేకపోతే నేను తలెత్తుకుని ఎలా తిరిగేది అన్నాడు ఏడుపు గొంతుతో. సరేలేండి అంటూ పైకి లేచాడు హేమంత్. నీతో ఏమన్నా అందా? సందేహంగా అడిగాడు రమేష్ బాబు. లేదు, అసలు మాట్లాడే స్థితిలో లేదు, వెళ్ళిపోయింది. పోనీలే, పీడ విరగడైంది, నువ్వు లేకపోతే అమ్మో అనుకున్నాడు గుండెల మీద చేతులుంచుకుని. హేమంత్ బయటికి రాగానే ఏంటి కదా, ఏం జరిగింది అని అడిగారు అందరూ. అందరూ పని వదిలేసి ఎంతో ఆసక్తిగా చూశారు అతని వైపు. స్క్రూ లూజు, వాళ్ళ చుట్టాలేనట అన్నాడు హేమంత్ తన సీట్లోకి వెళ్లి కూర్చుంటూ. పద్మ మూతి తిప్పింది. ఎవరి చెవుల్లో పూలు పెడతారు? ఆ పిల్ల లక్షణంగా ఉంటే పిచ్చిదని చెబితే నమ్మడానికి మాకేం పిచ్చిలేదు అంది వంకరగా నవ్వుతూ. అది మీ ఇష్టం, సార్ చెప్పింది నేను చెప్పాను అంతే. అవునులే, మనకెందుకు వచ్చిన గొడవ, నమ్మేస్తే పోలే అన్నాడు ముకుందం. పిల్ల మాత్రం కత్తిలా ఉంది అన్నారు ఇంకొకరు. పొరుగింటి పుల్లకూర కదా, అలానే ఉంటుందిలేండి అంది ప్రియ. ఓహో, ఇదొక గొడవ అన్నాడు ముకుందం నవ్వుతూ.
హేమంత్ మాత్రం ఎవరి మాటలు వినే దశలో లేడు. అతని మనసు ఆమెతో వెళ్ళిపోయింది. మనసంతా ఏదో సువాసన పరిచినట్లు ఆహ్లాదంగా మారిపోయింది. మళ్లీ కనిపిస్తుందా? పేరైనా చెప్పింది కదే. ఎలా మళ్లీ చూడ్డం? ఎన్నో ప్రశ్నలు మనసుని తొలిచేస్తుంటే అర్జెంటుగా వెళ్లి రమేష్ బాబుని పేరైనా అడగాలనుకున్నాడు. కాని బాగోదని మనసుని నొక్కిపట్టుకుని 5 కాగానే ఇంటి మొహం పట్టాడు. రూంకి వెళ్లాడేగాని మనసు మనసులో లేదు. పడుకుని ఏదో పుస్తకం చదవాలని ప్రయత్నించాడు. కాని ఆ పేజీల్లో ఆమె సాక్షాత్కరించడం మొదలైంది. ఏంటిది? తను ఎంతకన్నా అందమైన అమ్మాయిల్ని చూశాడు. వాళ్ల పక్కనే కూర్చుని కబుర్లు చెప్పాడు. కాని ఈ రోజు ఎందుకిలా ఈ అమ్మాయి తనని హంటు చేస్తోంది? అర్థం కావడం లేదు. ఇదేనా ప్రేమంటే? హేమంత్ అస్తవ్యస్తమైన ఆలోచనలతో కలత నిద్రపోయాడు ఏ అర్ధరాత్రి దాటాకానో.